హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs.
ఇది మంగళవారం తెల్లవారి వ్లాగ్ అండి. తెల్లవారి వ్లాగ్ నేను షూట్ చేస్తున్నాను. దేవుడికి పూజకైతే పువ్వులు తీసుకొని వచ్చానండి.
చామంతి పూలు అయితే కొని తెచ్చారండి. ఈ తెల్ల పువ్వులు అయితే మా ఇంటి ముందు అయితే చెట్టు ఉందండి, దానివైతే నేను తెంపాను. కొంచెం తెల్లవారు పూజ చేసుకోవడానికి తీసుకొని మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను కదా, అందుకని ఒకవేళ రేపు కూడా ఒకవేళ తెల్లవారు బేగా లేచి పూజ చేసే టైంకి పువ్వులు ఇంకా తేకపోతే అవి పనికొస్తాయని కొంచెం పువ్వులు తీసుకున్నాను. కొన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మాకైతే ఈ రోజుకి కొంచెం చినుకులు అయితే ఆగాయండి. ఈ రోజుకైతే కొంచెం బాగానే ఉంది, రోజు కన్నా చల్లదనం కూడా బాగానే తగ్గింది. నిన్నటి వరకు అయితే చాలా చలేసిందండి, బయటకైతే అసలు వెళ్ళలేకపోయాము. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మా ఆయన గారికి అయితే నేను అంబలి ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ టీ తాగేసిన తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళిపోతారండి. వచ్చిన తర్వాత అయితే అంబలి అయితే తాగుతారు. అంబలి ప్రిపేర్ చేసిన తర్వాత నేను పాపకైతే పాలు కలుపుతున్నానండి, కాంప్లాను. ఈరోజైతే పాలు అయితే చల్లగా అయిపోయి ఇంకా నేను చల్లారబెట్టక్కర్లేదు, కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. నేను ఈరోజు పాపకి బ్రేక్లోకి అయితే దోశలు ఇంకా కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇందులో వేపిన శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్, వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని ఇది నేనైతే పోపు వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చిక్కగా ఉంటే తినరండి మా వాళ్ళకైతే, పలుచగానే ఇష్టం, అందుకే కొంచెం పలుచగానే చేశాను. దోశలు అయితే వేసాను. చిన్న పాపకైతే బ్రేక్లోకి అయితే దోశలు ఇంకా కొబ్బరి చట్నీ పెట్టేశాను. అలాగే మిక్సర్ కూడా కొంచెం పెట్టానండి. అయిపోయింది. ఇప్పుడు నా టిఫిన్కి అయితే ఏమీ లేదు, అందుకని టిఫిన్ కోసం అనేసి మినపప్పు అయితే నానబెడుతున్నానండి ఇడ్లీలోకి. ఈలోపు మా ఆయన గారు అయితే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకొని వచ్చారు. అలాగే చికెన్ కూడా తీసుకొని వచ్చారండి. నిన్నటి వరకు అయితే నేను నాన్ వెజ్ తిన్నండి, ఈ రోజు నుంచి అయితే నాన్ వెజ్ తింటాననేసి చికెన్ అయితే తీసుకొని వస్తానని చెప్పారు. ఇదిగోండి కోడి అయితే చేయించి తీసుకొని వచ్చారండి. ఇదైతే ముందు నేను కడిగేసుకోవడానికి అయితే నేను వాటర్లోని వేసుకొని ఒక 2 సార్లు అయితే ఇందులోని పసుపు ఇంకా ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకునైతే వలుచుకొని కిందనైతే పేపర్ చిన్నది వేసుకున్నానండి, బాక్స్లోని పెట్టేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా కింద పేపర్ వేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడానండి, వాటివి తొడుములన్నీ తీసుకున్నాను. అవి కూడాని ఈ బాక్స్లోని కింద అడుగునైతే పేపర్ వేస్తే ఒకవేళ ఏమైనా చెమ్మలా వచ్చినా ఇవి పాడవకుండా ఉంటాయండి. అందుకనేసి అడుగునైతే నేను పేపర్ వేసి పెట్టేస్తాను. ఎప్పటిదప్పుడు చేసుకోకపోతే బద్ధకం వచ్చేస్తుంది కదండి, మళ్ళీ అన్నీ వదిలేస్తాము. అందుకని ముందు ఇవైతే నేను చేసుకున్న తర్వాత ఈ లోపు నేను రైస్ పొయ్యి మీద పెట్టుకొని వార్చుకున్నానండి. రైస్ అయిపోయింది.
నేను ఈ లోపు రసం కూడా అయిపోయింది, అది తాలింపు పెట్టుకున్నాను. ఈ లోపు పప్పు అయితే నేను గంట సేపే నానబెట్టుకుంటానండి ఇడ్లీకి. గంట నానితే సరిపోద్ది. నేను పప్పు అయితే వేసుకున్నాను గ్రైండర్లోని. ఈ లోపు నేను చికెన్ ఫ్రై చేయడానికైతే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత చికెన్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మగ్గిన తర్వాత దీనిలో ఉల్లిపాయ పేస్ట్ని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇదొక 15 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే అయిపోద్దండి. ఇప్పుడు ఇందులో నేనైతే లాస్ట్లోని గరం మసాలా ఇంకా కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. ఈ సిమ్లో పెట్టుకొని ఇది కలుపుకునే లోపు అయితే పప్పు అయితే గ్రైండర్లోని వేసుకున్నాను కదండి, ఆ పప్పు అయితే బాగా నలిగిపోయింది. ఇప్పుడు నేను పప్పు అయితే తీసుకుంటున్నానండి ఇందులోని. ఇప్పుడు నూక కూడా నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ నూక కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. బూర్లకి తోపు రెడీ చేశాను కదండి, అందులో పప్పు బియ్యం రుబ్బుకున్న దానిలోది కొంచెం అయితే బెల్లం వేసుకున్నది కొంచెం వేసుకోకుండా ఉంచాను కదండి, అదైతే ఈరోజు దోశలు వేసాను. ఇంకా రుబ్బది ఏం లేదండి అట్లకు కానీ ఇడ్లీకి కానీ, అందుకని ఇడ్లీకి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నూక కలిపేసుకున్నాను, కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. చలికాలం కదండి, బేగా పులవట్లేదు, అందుకని మార్నింగే చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మా పాపకైతే అన్నం పెట్టేస్తున్నానండి. చికెన్ ఫ్రై చేస్తే కంపల్సరీగా ఆనియన్ లెమన్ రెండు కట్ చేసి అయితే ఇమ్మనమంటుందండి, అందుకని లెమను ఆనియన్ కూడా కట్ చేసి ఇచ్చాను. అలాగే రసం కూడా వేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.